హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ లవ్ యూ అమ్మాడి ఎపిసోడ్ టూ. ప్రసీద ఇరవై మూడేళ్ల అమ్మాయి, చాలా అందంగా ఉంటుంది. ఒక్కసారి ఆమెను చూసిన వారు ఎవ్వరైనా ఆమె నుండి చూపు తిప్పుకోలేనంత అందంగా ఉంటుంది. ఆల్రెడీ వీళ్ళు ఆ సంబంధం ఫోటోలు చూసి మాట్లాడుకున్నదే అవ్వడంతో అబ్బాయి వాళ్ళు మాకు అమ్మాయి చాలా బాగా నచ్చిందండి, ఇప్పుడే మనం తాంబూలాలు మార్చుకుంటే తరువాత ముహూర్తాలు పెట్టుకోవచ్చు, మళ్ళీ మా అబ్బాయి కూడా తన ఆఫీస్ పనుల్లో బిజీ అవుతాడు అంది ఆ అబ్బాయి తల్లి. దానికి సుబ్రహ్మణ్యం గారు కూడా భార్య వంక ఓసారి చూసి అలాగే అన్నాడు. ప్రసీద మాత్రం ఏ భావం లేకుండా అలానే సైలెంట్గా కూర్చుని ఉంది. సుబ్రహ్మణ్యం గారు ఒప్పుకోవడంతో అబ్బాయి తల్లిదండ్రులు ఇద్దరూ లేచి నిలబడి వాళ్ళు తీసుకొచ్చిన తాంబూలాలు సుబ్రహ్మణ్యం కరుణాగారి చేతికి అందివ్వబోయారు సంతోషంగా. అప్పుడే ఆ ఇంట్లోకి ఆరడుగుల కటౌట్ ఒకటి ఎంట్రీ ఇచ్చింది. అతడు ఆరడుగుల హైట్తో మంచి స్కిన్ కలర్, రఫ్ బియర్డ్, కాస్త ఎక్కువగానే పెంచిన జుట్టు, టోన్డ్ బ్లూ జీన్స్ ఇంకా బ్లాక్ షర్టులో పక్కా మాస్ లుక్లో అదిరిపోయాడు మన హీరో యువన్. కరెక్ట్గా వాళ్ళు తాంబూలాలు మార్చుకునే టైంలో యువన్ అక్కడికి ఎంట్రీ ఇచ్చి ఆ తాంబూలాన్ని పైకి విసిరేశాడు. అంతే, అందులో ఉన్న వస్తువులన్నీ చెల్లాచెదురుగా కింద పడిపోయాయి. వచ్చిన యువన్ని చూసి సుబ్రహ్మణ్యం గారికి కోపం అమాంతంగా పెరిగిపోయింది. ఏయ్ రౌడీ, నీకెంత ధైర్యంరా నా ఇంట్లోకి వచ్చి ఇలా చేయడానికి అని యువన్ని ఉరిమి చూశాడు సుబ్రహ్మణ్యం. యువన్ తన షర్ట్ కాలర్ వెనక్కి లాక్కొని, ఆహా అది కాదు మామా, నేనుండగా నీ కూతుర్ని ఇంకొకడికి ఇచ్చి పెళ్లి చేయడానికి నీకెంత ధైర్యం, ముందు అది చెప్పు అన్నాడు. రేయ్, తను నా కూతురు, నా ఇష్టం వచ్చిన వాడితో పెళ్లి చేస్తాను, మధ్యలో అడగడానికి నువ్వెవడివిరా అన్నారు సుబ్రహ్మణ్యం. నేను ఎవ్వడినా నీ కూతురికి కాబోయే మొగుడిని, నీకు రంకు మొగుడినిలే అన్నాడు యువన్ పొగరుగా. రేయ్ నిన్ను అని యువన్ మీదికి వెళ్ళబోయారు సుబ్రహ్మణ్యం గారు. ఆహా, నీకంత సీన్ లేదు గాని నువ్వక్కడే ఆగుమావా అని ప్రసీద ముందుకు వెళ్ళి నిలుచున్నాడు యువన్. ప్రసీదని అలాగే రెండు నిమిషాల పాటు చూసి తన చేయి పట్టుకొని ప్రసీదని ఆమె రూమ్కి లాక్కెళ్ళాడు యువన్. అంతే, ఆ సీన్ని చూసిన బయట ఉన్న వాళ్ళ అందరి కళ్ళు బాతుగుడ్లు అయ్యాయి. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my.